Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని cm revanth reddy గారు గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారండి. ఇక ఆ హామీని అమలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉందండి. కేవలం ఈ రైతులకు, ఈ అర్హతలున్న రైతులకు మాత్రమే ఈ 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని జమ చేస్తామని cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద cm revanth reddy గారు ఎన్నికల హామీలో భాగంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి అధికారులు అయితే వేగంగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక వచ్చే నెల నుంచి కూడా రైతు రుణమాఫీని అయితే అమలు చేయనున్నట్టు తెలిపారండి. ఇక ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని అర్హతలను అయితే తీసుకొచ్చారు. ఎవరైతే డిసెంబర్ 7, 2023 వరకు కూడా రుణాలు తీసుకున్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా వారందరికీ కూడా రుణమాఫీని అయితే అమలు చేస్తాం. ఇక ప్రతి రైతు కూడా రుణమాఫీ చేస్తాం కదా అని రుణాలు కట్టకుండా ఉండొద్దండి. బ్యాంకులన్నిటికీ కూడా సక్రమంగా ప్రతి నెల కూడా రుణాలు అనేది చెల్లించుకోండి, అసలు వడ్డీ అనేది. ఇక ఈ విధంగా రుణాలు చెల్లించుకున్న వారికి మాత్రమే ఈ రుణమాఫీ అనేది అమలవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి, అంతేకాకుండా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link అనేది చేసుకోండి. అంతేకాకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అప్పుడే మీకు రైతు రుణమాఫీ మరియు రైతు బంధుకు సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి.